తెలంగాణలో పత్తి రైతులపై కత్తి వేలాడుతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తోందంటూ ఫైర్ అవుతున్నారు బీఆర్ఎస్ నేతలు. పత్తి కొనకపోతే ముఖ్యమంత్రి ఇంటి ముందు పత్తితో ధర్నా చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు హరీష్ రావు. మరొకవైపు పత్తి కొనుగోళ్ల విషయంలో బీఆర్ఎస్ చెప్పే మాటల్ని నమ్మొద్దు అంటున్నారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల. రేపటి నుంచి పత్తి కొనుగోళ్లు యథాతథంగా జరుగుతాయన్నారు.
జిన్నింగ్ మిల్లులు బంద్ పాటించడంతో తెలంగాణలో ఎక్కడికక్కడ పత్తి కొనుగోళ్లు నిలిచిపోయాయి. రైతులు దిక్కుతోచని స్థితిలో పడిపోయారు. సోమవారం రైతులు మార్కెట్ యార్డులలో జిన్నింగ్ మిల్లుల ముందు ధర్నాలకు దిగితే మంగళవారం రైతన్నల కోసం బీఆర్ఎస్ రంగంలోకి దిగింది. వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ నేతలు ఆందోళనకు దిగారు. వరంగల్, మహబూబాబాద్ జిల్లాల్లో పర్యటించిన హరీష్ రావు స్వయంగా పత్తి చేళ్లకు వెళ్లి రైతులతో మాట్లాడారు. వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఎనుమాముల మార్కెట్లో రైతులతో కలిసి ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ పాలనలో కరెంటు నుంచి కాంటా దాకా అన్ని సమస్యలే అన్నారు హరీష్ రావు.
అకాల వర్షాల వల్ల, తుఫాన్ల వల్ల రైతులు నష్టపోయారు. ఆ రైతుల్ని ఆదుకోవాల్సింది పోయి తుగ్లక్ నిబంధనలు తెచ్చి రైతుల్ని ఇంకా నిండా ముంచుతున్నది కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు. రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే ఢిల్లీకి పోతాడు. నువ్వు అరవై సార్లు ఢిల్లీకి పోయినావు కదా రేవంత్ రెడ్డి గారు, ఈ పత్తి రైతుల సమస్య కేంద్ర ప్రభుత్వానికి చెప్పడానికి నీకు ఓపిక లేదా? నీకు సమయం చిక్కలేదా? ఢిల్లీకి మూటలు మోయడమే తప్ప రాష్ట్రంలో పత్తి రైతుల బాధల్ని కేంద్ర ప్రభుత్వానికి చెప్పే ఓపిక నీకు లేదా? సమయం నీకు లేదా అని నేను అడుగుతా ఉన్నా. అరవై సార్లు పోయినావు కదా ఢిల్లీకి, ఏం చేస్తున్నట్టు నువ్వు? బడే బైతో నీకు మంచి సంబంధాలే ఉన్నాయి కదా, మరి చోటే బై పోయి ఆ బడే బైని కలిసి ఈ పత్తి కొనండి, మా పత్తి రైతుల నిబంధనలు సవరించండి అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా.
పత్తి రైతుకు మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు హరీష్ రావు.
ఉప ఎన్నికల్లో గెలవడానికి విచ్చలవిడిగా డబ్బులు పంచినావు, కానీ పత్తి రైతులకు మద్దతు ధర ఇప్పియవా? ఎనిమిది వేల ఒక వందకు అమ్మాల్సిన పత్తిని ఆరు వేలకు ఏడు వేలకు అమ్ముకొని ఇలా రైతులు నష్టపోతా ఉన్నారు. ఒకవైపు అకాల వర్షాలతో పంట దిగుబడి తగ్గిపోయింది, పత్తి చేన్లన్నీ దెబ్బతిన్నాయి. ఆ పండిన పత్తి కూడా కొనే దిక్కులేక, పెట్టిన పెట్టుబడి రాక ఇలా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు పెట్టిన L one, L two, L three విధానాన్ని రద్దు చేయండి, ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ విధానాన్ని సవరించండి.
బీజేపీ ఎంపీలపైన ఆగ్రహం వ్యక్తం చేశారు మాజీ మంత్రి.
కనీసం ఆ దిష్టి బొమ్మలన్నా ఆ కోతులు రాకుండానో, అడవి పందులు రాకుండానో, పక్షులు రాకుండానో ఉన్నా ఆ దిష్టి బొమ్మలు పనిచేస్తాయి. మీరేం లాభం ఎనిమిది మంది ఎంపీలు గెలిచి ఒక్కసారి నోరు విప్పరు, పత్తి రైతుల గురించి మాట్లాడరు.
ఆదిలాబాద్ జిల్లాలో రైతుల్ని పరామర్శించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పత్తి రైతును, సోయా రైతును మాకు కలవకుండా చేసే ప్రయత్నం, మమ్మల్ని మాట్లాడనీయకుండా చేసే ప్రయత్నం ప్రభుత్వం చేసింది. అయినప్పటికీ వేలాదిగా రైతులు తరలివచ్చి వారు ఈరోజు కొనుగోలు లేకపోయినా మరి కేసీఆర్ గారి బృందం వస్తున్నది, బీఆర్ఎస్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి వారందరూ వచ్చి మాకు వారి బాధను డీటెయిల్డ్గా చెప్పినారు. వాళ్ళు చెప్పిన నాలుగు అంశాలు. కపాస్ కిసాన్ యోజన, కపాస్ కిసాన్ అనే ఒక యాప్ ఒకటి తీసుకొచ్చి అనవసరంగా దానివల్ల కొనుగోళ్లలో లేని జాప్యం జాప్యం జరిగే విధంగా ఇవాళ ట్రైనింగ్ ఇవ్వకుండా, ఓరియంటేషన్ ఇవ్వకుండా, ఎవరికి చెప్పకుండా ఈ యాప్ ద్వారా మాత్రమే అని చెప్పి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఆ యాప్ తీసేయండి.
స్వదేశీ పత్తి కాదని విదేశాల నుంచి పత్తిని దిగుమతి చేసుకోవడం వల్లే కేంద్రం దేశీ రైతుల్ని పట్టించుకోవడం లేదన్నారు కేటీఆర్.
ఆనాడు ఇరవై శాతం ఉన్న తేమ, ఇరవై రెండు శాతం ఉన్న ఇదే సీసీఐతో మేము కొనిపించినాం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మరి విదేశాల నుండి తెల్ల బంగారం పత్తిని దిగుమతి చేసుకోవాలనే ఒక ఆలోచన ఎందుకు చేసిండ్రో, వాళ్ళకి ఎందుకు అవసరం ఏర్పడ్డదో మాకు తెలియదు. కానీ వాళ్ళు అట్లా చేయడం వల్ల, విదేశాల నుండి పత్తి దిగుమతి చేసుకోవాలనే ఒక ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల ఇవాళ మన దేశంలో ఉండే పత్తి రైతులందరినీ కూడా ఆగం చేసే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది. తన ఆలోచన లేని విధానాల వల్ల కేంద్రం ఇబ్బంది పెడుతుంటే ఇక్కడ ఉండే ప్రభుత్వం రాష్ట్రంలో వీళ్ళు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఇవాళ ఆదిలాబాద్ పత్తి రైతులు ఆగమైతా ఉన్నారు.
ఖమ్మం పత్తి మార్కెట్లో బీఆర్ఎస్ నేతలు ఆందోళన దిగారు. సీసీఐ నిబంధనల్ని సడలించాలంటూ డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పై ఫైర్ అయిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బుధవారం నుంచి యథావిధిగా పత్తి కొనుగోళ్లు జరుగుతాయన్నారు. సీఎండీ, సీసీఐ, జిన్నింగ్ మిల్లర్లతో సమావేశమైన తుమ్మల పత్తి కొనుగోళ్లు నిలిపేయొద్దని కోరారు. ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందిస్తుందని హామీ ఇచ్చారు.